తదుపరి వృషభ రాశి వారికి గురువు కూడా అనుకూల పరిస్థితి. మధ్యలో గురువు అనుకూలత ప్రతికూలత రెండు కూడా మనకు వర్తిస్తుంటాయి. ఈ గురువు కూడా కొంత అనుకూలత ప్రతికూలతలు కూడా చేస్తుంటాడు. వీటి వలన కూడా విశేషంగా కూడా కొన్ని నష్టాలు కష్టాలు కూడా వస్తుంటాయి. ఈ గురు ఆరాధన ఈ రాశి వారు కూడా కొంత గురు చరిత్ర, కొంత గురు స్థలాలు దర్శనాలు ఇలాంటివి ఆచరించారంటే విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. గురువు అనుకూలత వలన ప్రతికూలత వలన కూడా వీరికి కొన్ని కార్యక్రమాల్లో ఆటంకాలు, రావలసిన ధనము కూడా ఆలస్యంగా జరుగుతుంది. తరువాత ఈ వృషభ రాశి వారికి మధ్య మధ్యలో చికాకులు, మనస్సుకు అశాంతి, కుటుంబ సమస్యలు, ఇంటా బయట సమస్యలు కూడా గురువు ప్రతికూలత వలన ఉంటుంటాయి. వీరు కూడా గురువు ఆరాధన, నవగ్రహాల్లో గురుదేవుని ఆరాధన, శనగలు దానము, ఈ గురుడికి పసుపు రంగు వస్త్రాలుతో పూజా కార్యక్రమాలు జరిపించి పసుపు పుష్పాలతో అడిగిన కార్యక్రమాలు గిన చేశారంటే చక్కటి ఫలితాలు వస్తుంటాయి. ఈ గురువు అనుగ్రహం వలన ప్రతి గురువారం కూడా మీరు విశేషంగా గురుక్షేత్రాలను దర్శించండి. గురుక్షేత్రాలు దర్శించారంటే విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ గురు ప్రభావమే అన్ని కార్యక్రమాలు కూడా కారణమవుతుంది. ఈ వృషభ రాశి వారికి కూడా కొంత ఉన్నతి, పదోన్నతి కూడా కొంత అంతరాయాలు కలుగుతుంటాయి. ఈ అంతరాయాల వలన కూడా కొంత శనీశ్వరి ఆరాధన కూడా ఉంటుంది. శని ప్రభావం కూడా ఈ రాశి వారికి కూడా కొంత శుభ సూచకాలు, కొంత అశుభ సూచకాలు కూడా ఉన్నాయి. కొన్ని ఆందోళనకర సంఘటనలు కూడా ఉంటుంటాయి. వీరికి నవగ్రహాల్లో శనీశ్వరుని ఆరాధన కూడా చాలా ముఖ్యమైనది. తిలదా నువ్వుల దానాలు, నల్లటి వస్త్రాలు ఇలాంటి వస్తువులు, తర్వాత జమ్మిపత్రితోటి స్వామివారికి పూజా కార్యక్రమాలు ఈ వృషభ రాశి వారికి ఆచరించారంటే విశేష ఫలితాలు ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్యలు కూడా పదకొండు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై సంఖ్యలు వీరికి బాగా అదృష్ట సంఖ్యలు. తరువాత వీరికి మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము ఈ వారాలు కూడా అదృష్ట వారాలు. వీరు ధరించవలసిన వస్త్రాలు కూడా ఎక్కువగా నీలం వస్త్రాలు, పసుపు రంగు వస్త్రాలు, ఎరుపు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలని ధరించండి. మంచి శుభసూచకాలు ఉంటాయి. వీరికి అదృష్ట సంఖ్య ఐదు సంఖ్య బాగా యోగిస్తుంది. ఈ అదృష్ట సంఖ్యలో మీరు ఏదైనా కార్యక్రమాలు చేశారంటే అన్ని కార్యక్రమాలు కూడా ముందంజలో ఉంటుంటారు. విశేష ఫలితాలు కూడా ఈ వృషభ రాశి వారికి వస్తుంటాయి.